Maxwell ఆస్ట్రేలియాలో పులి, ఆర్సీబీలో మాత్రం పిల్లి. వీడు మ్యాక్సీ కాదు, పెవిలియన్ బాట పట్టే ట్యాక్సీ. ముంబై వర్సెస్ బెంగళూరు మ్యాచ్లో మరోసారి డకౌట్ అయిన మ్యాక్సీపై ఆర్సీబీ ఫ్యాన్సే కాదు మొత్తం ఐపీఎల్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఎందుకంటే వరల్డ్ కప్లో సూపర్ ఫామ్లో ఉన్న మ్యాక్స్వెల్ ఐపీఎల్లో మాత్రం ఫ్లాప్ షో చేస్తున్నాడు. సున్నా మూడు ఇరవై ఎనిమిది సున్నా ఒకటి సున్నా ఇది మ్యాక్స్వెల్ స్కోర్లు. ఆడిన ఆరు మ్యాచ్ల్లో మూడు సార్లు డకౌట్. దీనిని బట్టే చెప్పొచ్చు మనోడి బ్యాటింగ్ ఎలా సాగిందో. ఆస్ట్రేలియా టీం తరపున ఎల్లో జెర్సీ వేసుకుంటే మాత్రం మ్యాక్స్వెల్ పూనకం వచ్చినట్లు ఊగిపోతుంటాడు. ఇటీవల జరిగిన వన్డే వరల్డ్ కప్లోనూ నాలుగు వందల పరుగులు కొట్టాడు. అడుగు వేయలేడు, కదిలితే వెన్నుపూస నొప్పి. అలాంటి పరిస్థితుల్లోనూ ఆఫ్ఘనిస్తాన్పై అతడు ఆడిన రెండు వందల ఒక్క పరుగుల ఇన్నింగ్స్ మ్యాక్స్వెల్ సత్తా, ఆస్ట్రేలియా టీంని గెలిపించాలని అతనికున్న కమిట్మెంట్కు అదో బెస్ట్ ఎగ్జాంపుల్. అలాంటి మ్యాక్స్వెల్ ఆర్సీబీ తరపున మాత్రం అబ్బే ఏం కమిట్మెంట్తో ఉన్నట్లు కనిపించడం లేదు. అద్భుతమైన షాట్కు ట్రై చేసి అవుట్ అయితే ఓకే, లేదంటే దిమ్మ తిరిగే బాల్కి అవుట్ అయినా ఓకే. కానీ అదేదో లేజీ షాట్స్ వల్ల కీలకమైన సమయంలో అవుట్ అవ్వడం మాత్రం మ్యాక్సీపై కోపాన్ని ఇంకా పెంచుతుంది. మనోడు అవుట్ అయిన ప్రతిసారి లేజీ షాట్కే అవుట్ అయ్యాడు. దీని బదులు మ్యాక్స్వెల్ను నెక్స్ట్ మ్యాచ్ నుంచి ఆడిపించకపోవడమే ఆర్సీబీకి మంచిదని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. ఆస్ట్రేలియాలో పులిలా గాండ్రించే మ్యాక్స్వెల్ అన్నా కనీసం పిల్లిలా అన్నా అరువన్నా అంటూ ఆర్సీబీ ఫ్యాన్స్ తెగ ఫీల్ అవుతున్నారు.